నా చీర
లాగుతున్నారు ఎందుకు? అమ్మ చీర లాగుతున్నారు? అమ్మా ఏం చేశారండి?
గుండె పట్టుకుని చూడని అమ్మ కడుపు.
అమ్మా
చిత్ర
ఏమైంది?
నన్ను మానభంగం చేయాలని చూశాడు అమ్మా,
ఏం చేయాలనుకున్నాడు?
నన్ను మానభంగం చేయాలని చూశారు మీరు.
ఇక మనకి ఇంకే పని లేక ఇంకా పని చేయాలనుకున్నాడు. నీ అమ్మ కడుపులు మాట పొడి సముద్రం. నేను కనుక అది ఎర్ర ఎర్ర చేశాను.
ఏది
ఎక్కడికి పో, ఎక్కడి నుంచి వచ్చారు అక్కడ పోవాలి మొండాలరా.
మరి నా చీర
భూమి గుండ్రంగా ఉంది మొండాలారా. తారోడు పక్కన తాడాకులు గుడిచలో పావల పక్కలేసుకొని బతకాల మొండాలారా. ఏమనుకున్నారా? నాశనం చేస్తా మొండాలారా.
అమ్మ చీర ఎందుకు లాగారు? ఎందుకు లాగారు?
చిత్ర నన్ను పట్టుకొని అన్నది,
అయ్యయ్యో బావగారండి, మీరు ఏడవమాకండి. మీరు ఏడిస్తే నేను అస్సలు చూడలే. ఏడ్చని చెప్పండి, ఏడకుండా చెప్పండి.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఏడవని ఇచ్చారే మీరు.
కూలించి కూర్చొని ఏడు అయ్యా, ఎవరొద్దన్నారు?
నన్ను పట్టుకొని అన్నది రానదే ఒట్టిరా కాదు బండి రా అన్నది. ఈ విషయం నువ్వు తేల్చాలా?
అమ్మో
అసలే నాకు తెల్లవారు చలికి ఎక్కువ కోస్తుంది కోపం.
ఏమ్మా బావగారు పట్టుకుని అరే ఒరే యారా రారా అన్నావా?
ఈ ముండ ఒకసారి అన్నప్పుడు అనవసరంగా 10 సార్లు అందా ముందే.
నేను అలా ఎందుకన్నానే, మనకెడ్డోళ్ళతో దుప్పటి తెస్తానన్నాడా?
అనవు.
రాగానే ఏమండి సుబ్బారావు గారు
స్టార్టింగ్ అట్నే ఉంది కానీ ఎండింగ్ బాగాలేదు.
రండి దుప్పట్లేవి రా రాని రా దగ్గర కొంచెం పెడితే.
అయితే నువ్వు నన్ను తిట్లా, నాకు అర్థం కాక నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు. బారుకు బారు చెల్లుకు చెల్లు. ఇక నేను తిట్టనగా మన తెచ్చేలా తప్ప ఎక్కడికి వెళ్ళారు మనండి తాళమే.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారు?
చెన్నై.
మద్రాస్ గ్రామం ప్లేట్లు ఇవ్వటానికి.
ఎందుకు సంచులు పోయినా సాంబార్ తాగనా ఇచ్చారా?
పెద్దమ్మాయి రెండు ఇచ్చింది, చిన్నమ్మాయికి అనుభవం తక్కువ కదా ఒక్కటే ఇప్పించారు.
రెండు. నువ్వేమీలే?
నేను ఇద్దామనుకున్నా వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. తీరా ఎత్తా పెద్దది వద్దన్నారు.
ఏంది పెద్దది?
శృతి
నీ సుతును పడగా నా మతిబా కొట్టావే. సరే కానీ అమ్మాయి రికార్డులు అంతవరకు అట్ట అనిపించి.
అరికాట్లు పాడంటారు.
అలాగేనమ్మా. మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేళ్ళ కలుసుకో నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. కే యా యా మా దేశం వచ్చిన వాడా,
ఓకే.
వచ్చినవాడా
మా బొమ్మలు మెచ్చినవాడా, మా దేశం వచ్చినవాడా, మా బొమ్మలు మెచ్చినవాడా, తరతరాల అందాల తరగని చిరుగంధాల, తరతరాల అందాల తరగని చిరుగంధాల, ఈ భంగిమ నచ్చిందా ఆనందం ఇచ్చిందా అయితే.
చిన్నవాడా. లే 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 రాజా, లే లే రాజా, రాత్రయిందా నన్ను లేచి రమ్మందా, రాత్రయిందా లే లే లే.
ఏంది లేసేది? ఏంది లేసేది? ఏంది ముండల్లారా? చలికి మనిషి పట్టుకొని లేవదిత్తే లేసేటట్టు లేకపోతే ఇంకా లేసేదాన్ని ముండల్లారా?
అమ్మా వీడి మాటలకి వెళ్ళి కానీ మనం గుడి దగ్గర పోదాం పదవే.
పోనీ గుళ్ళో పోయి గుగ్గిళ్ళు అడుక్కోపోండి.
గుళ్ళు కుక్కలు ఊరికిస్తున్నారు, పలహారం ముద్ద పావులకు అమ్ముతున్నారు.
ఎందుకు మా దగ్గర రూపాయలు తీసుకుంటున్నారు?
రూపాయి తీసుకున్నారు, నేను మోసం మాట చెప్పకండి.
ఎవరు మా మోసం మాటలు?
అవును,
The association cloth merchant cut pay centre Mydukur wholesale business ఏ ముండల్లారా?
ఓ అప్ప చిగిపోయిన పాత గుళ్ళు పెట్టి హోల్సేల్ వ్యాపారం అంట, హోల్సేల్ వ్యాపారం.
మేము పెట్టింది పాతగుడ్డల వ్యాపారమే, నువ్వు పెట్టావుగా పట్లాసైన పట్టదోళ్ళ కంపెనీ.
రే మమ్మల్ని పడతోడు కంపెనీ అంటావా? రే నీ మొగడివి, నేను ఆడదాన్ని, రారా చూసుకుందాం.
మా అమ్మను పట్టుకుని అంత మాట అంటారా? యాహూ!
ఏంది ఎంత తేడా జరిగింది? ఆయన ఏంది ఇంత పైకి లేపి కొట్టారేంది? 50 years above old, 20 years below, వ్యాపారస్తుల్లో 2 స్టేట్ల నెంబర్ 1. నన్ను పట్టుకొని తొడగొడతారే మీరు? అసలైన మగవాడిని పట్టుకొని తొడగొడతారు. ఇంత దూరం వచ్చిన తర్వాత మనం మాత్రం ఎందుకు ఊరుకోవాలా? మీరు ఒక తొడగొడితే మేము ఎన్ని తొడగొట్టాలి తెలుస్తానే.
ఆ ఎవరు బాబు? ఆ ఎవరు బాబు? ఎవరు? దయచేయండి బాబు గారు, దయచేయండి. గొప్పవారింటి అడిగి నా కోటి ధనము కలిగినంత సంతతి అన్నట్టు మీ రాకయే మాకు 10,000. ఎల్లవారాలు మీ గురించి చెప్పగా నాకు ఆ బాబుగారి దర్శనం ఎప్పుడు కలుగునా అనుకునేదాన్ని, నేటికి అది లభించినది.
మిత్రమా, మనం వచ్చి ఒక క్షణమైనను కాలేదు, ఇంత పాండిత్యం వలకపోసినదేమి?
నా పాండిత్యం ఇప్పుడు ఏమున్నది బాబు, వయసుతో పాటు సర్వస్వము పోయినది. అమ్మా పిలువమంగళమూర్తి గారు వచ్చారు, రామ్మ రావే. అమ్మాయికి తగిన సిగ్గు, మా జాతిలో పుట్టవలసినది కాదు, మణిపూస అంటే నమ్మండి. అమ్మా పిలువమంగళమూర్తి గారు.
ఆహా, ఏమి ఈ సౌందర్యము! మురువుగలేచు మురువుగలేచు లేయనటి మోక చివిర్చిన మామిగున్న ముమ్మరముగా మగ్గ తాల్చిన మల్లెయా పూజన జాయి దీవెయుల్ విరిసిన తమ్మి పువ్వు నెరవిచ్చిన సంపెగ పూల గుత్తి ఈ తరుణికి సాగిరవనగా తక్కిన వాటి ప్రమేయమేటికి. ఆ ఆ.
అవురా, నేనెంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. కోరిన బిల్వమంగళుడు కూరిమి మీరగా నేటిరే నన్ను చేరగా వచ్చుచుండెనని తీయని ఊహలలోన తేలనా, లేక శారద పాండిదేశముని జారునిగా నొనరించు నీచత ఘోర తటాగ్ని పాపమున కూల్చెదనటంచు మృగనా. ఆ ఆ ఏది ఏమైనను ఇది నా వృత్తి ధర్మము, నిర్వర్తించక తప్పదు. పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
నిర్హేతుకమేమి, సహేతుకమే. నిన్నటి పరీక్ష తరువాయి భాగమున్నది కదా మిత్రమా.
అవును.
అవునవును, ఇదిగో ఈ పెట్టెలు చూస్తేవి కదా, దీని మీద ఏమున్నవో పరికింపము.
సర్పము, సంపెంగ పువ్వు, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రీకరింపబడి ఉన్నవి.
అవును కదా, ఈ పెట్టెలోని వస్తువుకి కావలిగా ఉంచబడినవి. వీరిని ఆధారం చేసుకొని పెట్టెలోని వస్తువేమో చెప్పగలిగినచో ఆ వస్తువు నీది. ఆ పైన నీవు కోరిన పై బహుమానం కూడా నొసగబడును.
ఎవరి చేత?
ఆ బిల్వమంగళమూర్తి గారి చేత.
అబ్బా, ఎంత గూఢ సమస్యను కల్పించినారు. ఈ యత్నమంతయు నన్ను ఓడబుచ్చుటకే కావలయు.
కాదు కాదండి, కేవలము పరీక్ష మాత్రమే.
పరీక్ష మాత్రమే.
సరే, ప్రయత్నించి చూచెదను.
మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతమును. మరి మారుతము దేని కొరకు వచ్చును? పరిమళము కొరకు వచ్చును. మరి అట్టి పరిమళము దేని ఎందుండును? పుష్పాదులు ఎందు. కావున పెట్టెలోని వస్తువు పుష్పాదుల్లోంది కావలేను.
కావచ్చునేమో.
ఇక రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు? తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందము కొరకు వచ్చును. మరి అట్టి మకరందము దేని ఎందుండును? పుష్పాదులు ఎందే. కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పాదుల్లోందే కావలేను. ఇక మూడవది మన్మధుడు, శివుడు. శివుడు ఎవరిని వారింపగలడు? మన్మధుని. మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లికము. కావున పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి అయి ఉండవలేను. ఇక నాలుగవది రాహువు పుష్పము. రాహువు పుష్పము. రాహు ఎవరికి శత్రువు? సూర్యునకు. సూర్యునకు ఇష్టమైన పుష్పము కమలము. అమ్మా అమ్మా, వజ్ర కమలం అమ్మా.
అమ్మా, ఈ వజ్ర కమలాన్ని తీసుకెళ్ళి నా భూషణంగా పెడతానమ్మా.
అలాగేనమ్మా.
జాగ్రత్త, పాషాణంగా మారిపోకుండా చూడు.
లక్ష్మీపల్లె నారాయణ గారి పేరు మీద ఒక అమ్మగారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ పరమేశ్వరుడు ఎల్లవెళ్ళ కాచి కాపాడాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ఆహా, చాలా చక్కగా సమాధానం చెప్పారు. మీరు చక్కగా సమాధానం చెప్పినందుకు ఆ లక్ష్మి మిమ్మల్ని వరిస్తూ వస్తుంది.
బహుమానం. అలాగే ప్రొద్దుటూరు వాస్తవ్యులు కళాభిమాని ఆదినారాయణ గారు కళాభిమానంతో మళ్ళీ నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
చాలా చక్కగా సమాధానం చెప్పారు. పై బహుమానం ఏమి కోరదువో కోరుకోరు.
కోరుకునవచ్చును, కానీ తీరుటియే దుర్లభము ఏమో అని తోచుచున్నది.
చింతామణి గారు, మీకు నా ఎడా ఎట్టి సందేహమును అవసరం లేదు. ఇటు ఉదయించే సూర్యుడు అటు ఉదయించినను నేను ఆడి తప్పువాడను కాను సుమా.
సరే, నాకు ఎప్పటి నుండియో ఒక శాస్త్రము అభ్యసించవలని కోరికగా ఉన్నది.
అవశ్యము, శీఘ్రంగా అడగండి.
ఆ ఒక్క శాస్త్రము మీరు నాకు నేర్పినా అంతియే చాలు.
శాస్త్రమా?
శాస్త్రమే, మరి ఏమీనూ లేదు.
ఆహా, అడగండి. ఆలస్యం చేస్తారు.
కామశాస్త్రము. తేలిపోయింది చూసారా? అందులకే అన్నాను కోరుటకేమి కానీ తీరుటియే దుర్లభము అని.
ఆగండి ఆగండి, ఇప్పుడే తాటాకులు కట్టకండి, కొంచెం ఆలోచించుకోనండి.
అలాగే మీకు కావలసినంత సమయం తీసుకుని యోచించియే సెలవివ్వండి. ఇంతలో నేను వెళ్ళి తమలపాకులు పెట్టెదను.
తమలపాకులకేమి కానీ ఇచ్చట చాలా ఉక్కగా ఉన్నది. ఈ మిద్దెలా నేను ఉండజాల.
అలాగైనా మా తోటలోనికి ఎగుదము రండు, చాలా చల్లగా ఉంటుంది. వస్తారా? రాక రాక నీవు రాగా వలపు నీరువాక నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. రాక రాక నీవు రాగా వలపు ఏరువాక. నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. నువ్వు వస్తే నవ్వులిస్తా, పువ్వులిస్తే పూజ చేస్తా. వస్తే తోడు వస్తే నీడనిస్తే చాలు చాలు. చిన్న మాట ఒక చిన్న మాట, ఆ చిన్న మాట ఒక చిన్న మాట.
చింతామణి, కామశాస్త్రమా నా కర్మ.